సినిమా ఇండస్ట్రీలో ఏ నిర్మాత అయినా అందరి హీరోలతో సినిమాలు నిర్మించాలి అనుకుంటారు. కానీ భారీ చిత్రాల నిర్మాత devivaraprasad మాత్రం దీనికి పూర్తిగా విరుద్ధం. నిర్మాతగా ఆయన కెరియర్ను ఎన్టీ రామారావుతో ప్రారంభించారు. ఆ తర్వాత వరుసగా చిరంజీవితోనే సినిమాలు చేశారు. నందమూరి బాలకృష్ణతో ఒక్క సినిమా మాత్రమే చేశారు. మెగాస్టార్ చిరంజీవితో devivaraprasad ఆరు సినిమాలు నిర్మించారు. వాటిలో కొన్ని సూపర్ హిట్ అయ్యాయి, మరికొన్ని బ్లాక్ బస్టర్స్ అయ్యాయి. కానీ ఒకే ఒక్క సినిమా భారీ డిజాస్టర్గా మిగిలిపోయింది. ఆ సినిమా ఆయన్ని కోలుకోలేని దెబ్బతీసింది. ఆ సినిమా పేరే mrugaraju. రెండు వేల ఒకటిలో విడుదలైనటువంటి ఈ సినిమా ఘోర పరాజయాన్ని చవిచూసింది. అంతటి సక్సెస్ఫుల్ నిర్మాత ఒక్క సినిమాతో భారీగా నష్టపోవడానికి, ఆ సినిమా డిజాస్టర్ కావడానికి కారణాలు ఏమిటి అనేదే తెలుసుకుందాం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో hollywood లో విడుదలైన the ghostandthedarkness చిత్రం ఘన విజయం సాధించింది. నిర్మాత దేవి వరప్రసాద్ కి జయంత్ ఒక్క సినిమా చేయాల్సింది. The ghost and the darkness తెలుగులో రీమేక్ చేయాలని జయంత్ సి పరాంజీ అనుకున్నారు. కానీ నాగార్జునతో రాబోయే చందమామ చిత్రం చేయాల్సి వచ్చింది. అదే సమయంలో నిర్మాతకి gunasekhar ఒక కథ చెప్పారు. కానీ అది ఆయనకి నచ్చలేదు. అలాగే చిరంజీవి కూడా ఆ కథ నచ్చలేదు. అప్పుడు ఆ hollywood సినిమానే చేయాలని డిసైడ్ అయ్యారు. కథ తెలుగు నేటివిటీకి అనుగుణంగా మార్చారు. దక్షిణాఫ్రికాలో షూటింగ్ చేయాలని డిసైడ్ అయ్యారు. ఈ సినిమాలో చిరంజీవి హంటర్ గా, గైడ్ గా కనిపిస్తారు. ఫారెస్ట్ నేపథ్యంలో సాగే ఈ కథలో సింహం ప్రధాన పాత్ర పోషించింది. దక్షిణాఫ్రికాలోని ఓ సర్కస్ కంపెనీ నుంచి జాక్ అనే సింహాన్ని తెప్పించారు. అంతకుముందు ఆ సింహం పలు hollywood సినిమాల్లో నటించింది. ఈ సినిమా కోసం ఇరవై ఆరు రోజుల పాటు ఆ సింహం నటించింది. దాని పారితోషికం అరవై ఏడు లక్షలు. ఈ సినిమా బడ్జెట్ పదిహేను కోట్లు. ఆ రోజుల్లో చాలా ఎక్కువ. devivaraprasad పేరుకు నిర్మాత అయినా ఈ సినిమాకి సంబంధించి ఎన్నో విషయాల్లో ఆయన ప్రమేయం లేకుండానే జరిగిపోయాయి. బడ్జెట్ అనుకున్న దానికంటే చాలా ఎక్కువైంది. సింహంతో షూటింగ్ కాబట్టి ఫిల్మ్ కూడా చాలా ఎక్స్పోజ్ అయింది. సింహానికి ట్రైనింగ్ ఉన్నప్పటికీ దాంతో షూటింగ్ చేసే సమయంలో యూనిట్ సభ్యులు ఎంతో భయపడిపోయేవారు. సింహానికి అనుగుణంగా నడుచుకుంటూ తనకు కావాల్సిన అవుట్పుట్ ని రాబట్టుకున్నాడు gunasekhar. ఈ సినిమా కోసం చిరంజీవి నూట యాభై రోజులు పనిచేశారు. సిమ్రన్ అరవై ఐదు రోజులు షూటింగ్ లో పాల్గొంది. షూటింగ్ ఎంతో ఆలస్యమైనా మొత్తానికి సక్సెస్ఫుల్ గా పూర్తి చేశారు. నిజానికి ఈ సినిమాని సమ్మర్ లో రిలీజ్ చేయాలనుకున్నారు. సమ్మర్ కంటే సంక్రాంతి సీజన్ అయితే బాగుంటుందనుకున్నారు నిర్మాత. దానికి తగ్గట్టుగానే పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ని స్పీడప్ చేశారు gunasekhar. ఈ వర్క్ నాలుగైదు చోట్ల జరుగుతుండటంతో అన్ని చూసుకోవడం gunasekhar కి కష్టమైపోయింది. దీంతో కష్టం మీద జనవరి పదకొండున సినిమా రిలీజ్ చేసేందుకు సిద్ధమయ్యారు. ఆ సమయంలోనే Hollywood movie the Ghost of the Darkness చిత్రాన్ని ఒక డబ్బింగ్ చిత్రాల నిర్మాత అడవిరాజు పేరుతో తెలుగులో రిలీజ్ చేయడానికి సిద్ధమయ్యారు. ఈ విషయాన్ని ముందుగానే ప్రకటించకుండా mrugaraju రిలీజ్ డేట్ అనౌన్స్ చేయగానే అదే డేట్ కి తమ సినిమాను కూడా రిలీజ్ చేస్తున్నామని అనౌన్స్ చేశారు. దీంతో mrugaraju దర్శక నిర్మాతలు షాక్ అయ్యారు. ఎందుకంటే ఆ డబ్బింగ్ సినిమా రిలీజ్ అయితే తప్పకుండా మృగరాజుపై ఎఫెక్ట్ పడుతుంది. ఆ సినిమా రిలీజ్ అవ్వకుండా ఆపేందుకు నిర్మాత మరింత డబ్బు పెట్టాల్సి వచ్చింది.
అడవిరాజు చిత్రం వల్ల mrugaraju చిత్రానికి జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోయింది. తెలుగు సినిమాలకి సంక్రాంతి సీజన్ ఎంత ఇంపార్టెంటో అందరికీ తెలిసిందే. రెండు వేల ఒకటి సంక్రాంతి సీజన్లో mrugaraju, narasimhanaidu, deviputrudu చిత్రాలు విడుదలయ్యాయి. విశేషం ఏంటంటే ఈ మూడు సినిమాలకి మణిశర్మ సంగీత దర్శకుడు. mrugaraju చిత్రానికి ఓపెనింగ్స్ భారీగానే వచ్చినా కథాబలం లేకపోవడం వల్ల రన్ కాలేదు. దీంతో సినిమా డిజాస్టర్గా నిలిచిపోయింది. ఈ సినిమా కొన్న బయ్యర్లు తీవ్రంగా నష్టపోయారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు నుంచి రెండు వేల ఒకటి వరకు ఎన్నో భారీ విజయాల్ని అందుకున్న devivaraprasad ఒక్క సినిమాతో తెరమరుగైపోయారు. megastarchiranjeevi గారి కెరియర్లో కూడా ఇది ఒక పెద్ద డిజాస్టర్గా మిగిలిపోయింది.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.